Hello everyone, welcome to our channel. రైతులకు శుభవార్త. రేపు రాత్రి వరకు అకౌంట్లోకి రైతు భరోసా డబ్బులు. రైతు భరోసా పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరిన్ని నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు తొంభై శాతం రైతుల ఖాతాలో పన్నెండు వేలు జమ చేస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం ద్వారా ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న వారికి పెద్ద ప్రయోజనం కలుగుతున్నది. ఇప్పటి వరకు మూడు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న అర్హులైన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసింది ప్రభుత్వం. రైతు పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. దీనిని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా పేరు మార్చి అమలు చేస్తున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి సంవత్సరానికి పదివేలు ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం మరో రెండు వేలు పెంచి ఏటా ఎకరానికి పన్నెండు వేలు చొప్పున జమ చేస్తుంది. అంతేకాదు, భూమి లేని కూలీలకి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు జమ చేస్తున్నారు. అయితే రైతు భరోసా డబ్బులు చాలా మందికి రాలేదనే ఆరోపణలు వినిపించాయి. ప్రభుత్వం మాత్రం అర్హులైన రైతుల ఖాతాలోకి రైతు భరోసా డబ్బులు జమ చేస్తున్నట్లు చెబుతుంది. అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి భారీ శుభవార్తను చెప్పారు. పథకానికి ఇప్పటికీ ఐదు వేల కోట్లు ఇచ్చామని, త్వరలోనే నాలుగు వేల కోట్లు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు తొంభై శాతం రైతులకు రైతు భరోసా డబ్బులు జమ అవుతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వ్యవసాయం చేసే వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు పన్నెండు వేలు రైతు భరోసా డబ్బులు వేస్తామని పేర్కొన్నారు. వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి ముప్పై ఒక్కవ తేదీ వరకు పన్నెండు వేలు రైతు భరోసా డబ్బులు వేస్తామని పేర్కొన్నారు. రైతు భరోసా నిధులు జమ కాని రైతులు రైతు ఖాతాలను చెక్ చేసుకోగలరు. అర్హులైన రైతులకు ఈ పథకానికి ఎట్టి పరిస్థితుల్లోనైనా వర్తింపజేస్తామన్నారు. అయితే తెలంగాణలో ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తున్నట్లు తెలుస్తుంది. రేపు రాత్రి వరకు మిగతా ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం పేర్కొంది. అయితే ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే తొంభై శాతం వరకు రైతులు కూడా చిన్న సన్నకారు రైతులే ఉండటంతో ఈ తొంభై శాతం రైతుల ఖాతాలోకి రేపు రాత్రి వరకు డబ్బులు జమ కానున్నాయి. మిగిలిన పది శాతం రైతుల మొత్తానికి ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నవారే. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా పథకానికి మరో నాలుగు వేల కోట్లు విడుదల చేస్తామని ప్రకటించింది. వాటిని ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వారి ఖాతాలను ఉపయోగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.